కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ. జై షర్మిలక్క, జై జై షర్మిలక్క.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సోదరి వైఎస్ షర్మిల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. జగన్ పాదయాత్రలో వైఎస్ బాణం అని పిలువబడిన వైఎస్ షర్మిల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవటం సంచలనమే అని చెప్పాలి. ఢిల్లీలో రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే సమక్షంలో వైఎస్ షర్మిల భర్త అనిల్ కుమార్తో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరినారు. జగన్ పాదయాత్రలో జగనన్న వదిలిన బాణం అని పిలువబడిన వైఎస్ షర్మిల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవటం సంచలనమే అని చెప్పాలి. చూడాలి ఏపీ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయో. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరగానే YSRTP పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరగానే YSRTP పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ కాంగ్రెస్లో చేరడం సంతోషంగా ఉందని, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనకు ఎలాంటి బాధ్యతలు ఇచ్చినా తండ్రి ఆశయాలు కొనసాగిస్తానని చెప్పడం జరిగింది. దేశం ముందు ఉన్న ఏకైక లక్ష్యం రాహుల్ గాంధీ అని, రాహుల్ గాంధీ జోడో యాత్ర తనని ఆకర్షించిందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చూడటం నాన్నగారి ఆశయం అని షర్మిల చెప్పడం జరిగింది. ఇక నుంచి కాంగ్రెస్ పార్టీ, YSRTP party ఒకటే చెప్పింది. అలాగే దేశం ముందు ఉన్న ఏకైక లక్ష్యం రాహుల్ గాంధీ అని, రాహుల్ గాంధీ జోడో యాత్ర తనని ఆకర్షించిందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చూడటం నాన్నగారి ఆశయం అని చెప్పడం జరిగింది.